V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. జనవరి 3, 4, 5 తారీఖుల్లో వి కన్వెన్షన్ హాల్లో PM పాలెం వద్ద ఫోటో ఎగ్జిబిషన్. అందరూ విచ్చేయండి.
జనవరి 2025 జనవరి 3, 4, 5 తేదీల్లో ఎడిట్ పాయింట్ రమేష్ గారి ఆధ్వర్యంలో ఫోటో ఎక్స్పో నిర్వహించబడుతుంది. దీనికి రాష్ట్రం మొత్తం ఉన్న ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు ఈ ఎక్స్పోకి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. ఎడిట్ పాయింట్ రమేష్ గారి ఎక్స్పో తలపెట్టారంటే అధునాతనమైన టెక్నాలజీని తీసుకొచ్చి మన ఫోటో అండ్ వీడియోగ్రాఫర్లకి అత్యవసరమైన వస్తువులతో ఎన్నో స్టాల్స్ పెట్టి ఎంతో మనకి ఎంకరేజ్ చేస్తున్నారు. మరి అలాంటి ఎక్స్పోని మనం మన ఫోటో అండ్ వీడియోగ్రాఫర్లు అందరూ కూడా సపోర్ట్ చేసి ఆ ఎక్స్పోని జయప్రదం చేయవలసిందిగా మనం చేస్తున్నాం. మేమంతా వస్తున్నాం, మీరంతా రండి. Thank you.
Professional Photographers and Videographers Association Visakhapatnam President మధుని మాట్లాడుతున్నాను. ప్రతి సంవత్సరంలాగే 2025 జనవరిలో ఎడిట్ పాయింట్ రమేష్ గారి ఆధ్వర్యంలో ఎక్స్పో జరగబోతుంది మన PM పాలెం వి కన్వెన్షన్ హాల్లో. ప్రతి ఫోటోగ్రాఫర్ అండ్ వీడియోగ్రాఫర్ కూడా ఈ కార్యక్రమానికి హాజరై ఇక్కడ జరగబోయే వర్క్షాప్లు, ఫ్యాషన్ షోలు, సారవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి విశాఖ నగరంలో కొత్త కొత్త టెక్నాలజీలతో మన ముందుకు రాబోతున్నాయి. ప్రతి బ్రాండ్, కొత్త కొత్త బ్రాండ్లు కూడా ఈ ఎక్స్పోకి హాజరవుతున్నారు. మీరందరూ కూడా మా విశాఖపట్నం తరపున ఇదే మా ఆహ్వానం, వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుతూ మీ president Madhu. Thank you.
To the start.
Hello every photographers and వీడియోగ్రాఫర్స్కి, మన వైజాగ్లో జనవరి 3, 4, 5 తేదీన ఫోటో ఎగ్జిబిషన్ వీ కన్వెన్షన్ హాల్లో జరుగుతున్నది. కాబట్టి అందరూ వచ్చి దీన్ని విజయం చేయాల్సిందిగా కోరుచున్నాము. Thank you.